Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో చూసేవాళ్ళు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే చేను దగ్గరికి వచ్చినాం. ఎందుకంటే టమాటా తోట కలుపు తీయడానికని. నిన్న మొన్న వర్షాలకి మళ్ళీ కలుపు వచ్చింది, కలుపు తీయడానికని చేను దగ్గరికి వచ్చినాము. నేనైతే దంతే దొబ్బుతున్నా, స్వప్న అయితే కలుస్తుంది దంతే దొబ్బడం అయిపోయిన తర్వాత.
బావ అయితే ఇప్పుడు టమాటా తోట దంతె పడుతుండు. ఇంకా దంత పట్టడం అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే టమాటా తోట కలుపు తీస్తా. ఇంకా వాటర్
చల్లగా ఉన్నాయి వాటర్, బాగున్నాయి,
బోర్ వాటరు మంచిగా ఉన్నాయి.
కూల్గా వచ్చినాయి కదా. ఒకటి అబ్జర్వ్ చేసినావా,
ఏంటిది?
వాతావరణం బాగా వేడిగా ఉన్నప్పుడు బోర్ వాటర్ ఎట్లా వస్తాయి? చల్లగా వస్తాయి, బాగా అనిపిస్తాయి కదా.
చల్లగా వస్తాయి. అవును అవును.
అట్లే తాగాలనిపిస్తాయి, అట్లే చల్లగా వస్తాయి వేడిగా ఉన్నప్పుడు. వాతావరణం కూల్గా ఉన్నప్పుడు బోర్ వాటర్ ఎట్లా వస్తాయి? అప్పుడు వేడిగా వస్తాయి, అప్పుడు కొద్దిగా వేడిగా తాగాలనిపిస్తుంది.
వేడిగా ఉంటాయి. అవును.
అంటే ఇదంతా ఏంటిది అసలు?
ఏమో.
ప్రకృతి మహిమ.
<laughs>
దేవుడు అట్లా కల్పించిండు మనకి, మనుషులకి. బావి వాటర్ అయినా అంతే, బోర్వెని కాకుండా బావి వాటర్ అయినా సరే బయట చాలా వేడిగా ఉన్నప్పుడు బావి వాటర్ చాలా చల్లగా ఉంటాయి.
అవును.
వాతావరణం బాగా వేడిగా ఎండాకాలంలో ఎట్లుంటాయి? ఎండలు బాగా కొట్టే టైంలో ఎండాకాలంలో బావిలో ఉండే వాటర్ చల్లగా ఉంటాయి, మంచిగా తాగాలనిపిస్తుంది.
చల్లగా ఉంటాయి.
స్నానాలు చేసుకున్న నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి, బాగా అనిపిస్తుంది. ఇంకా చలికాలంలో బావి వాటర్ అట్లే, మళ్ళీ చెరువులలో వాటర్ అయినా సరే, ఏ వాటర్ అయినా సరే వేడివేడిగా ఉంటాయి చలికాలంలో. అంటే వాతావరణానికి ఆపోజిట్గా ఉంటాయి వాటర్. బయట చల్లగా ఉన్నప్పుడు వేడిగా, వేడిగా ఉన్నప్పుడు చల్లగా.
అవును.
దేవుడు అట్లా కల్పించిండు మనుషులకి, మనుషులకైనా జంతువులకైనా.
<laughs> అంతే.
లేకపోతే మనం పరిస్థితులను తట్టుకోలేకపోతాం అట్లా లేకపోతే.
అవును.
చలికాలంలో కూడా బోర్ వాటరు, బావిల వాటరు చల్లగా ఉన్నాయనుకో, ముందే చలి, ఆ వాటర్ తాగేటప్పుడు మనుషులు ఎట్లా అవుతారు?
అవును.
సాయం తీర్చుకోపోతారు.
అంతే.
మళ్ళీ ఎండాకాలంలో ఆ వాటర్ వేడిగా వచ్చి తాగే వాటర్ వేడే, ఎండ వేడి ఉంటే ఎట్లా అవుతారు?
చాలా అదవుతారు మనుషులకి.
చాలా అదవుతారు కదా, మనుషులు తట్టుకోలేకపోతారు.
అవును.
అందుకు దేవుడు అట్లా కల్పించినట్టుండవు.
చాలా.
చాలా తాగినావాను వాటర్?
తాగినా.
ఓకే, కలుస్తావా? ఇక్కడ సార్లు దుబ్బేసిన.
కలుస్తా.
ఓకే, వాటర్ తాగేసి వాటర్ తాగేసి అవతల సార్లు వస్తలేవు, గట్టిగా ఉంది.
ఆహా.
ఆ నుంచి అవతలకి బిగ్గరగా ఉంది.
ఆ.
అది వర్షం పడితేనన్నా వస్తుంది, లేదంటే వాటర్ వేస్తేనన్నా వస్తుంది.
ఉమ్.
ఈ రెండు మూడు సార్లు దొబ్బేస్తాయి. ఇక్కడ కలుపు చాలా ఉంది. ఈ రెండు మూడు సార్లు కలిపి దొబ్బుతా.
అవును. ఉమ్.
ఆ నుంచి నాలుగైదు సార్లే వస్తాయి కలవడానికి, నీకు అవతల రాదు. ఇవే కలిచేసి సరేనా?
సరే అయితే. ఉమ్.
పొయ్యిల కట్టెలు ఏమో లేవన్నావు కదా, ఈడికి కలువు.
అవును, కట్టెలు లేవు. ఉమ్.
ఇది అయిపోయిన తర్వాత పొయ్యిల కట్టెలు చూసుకొని కట్టెలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఉమ్. సరే. ఉమ్.
కలవడానికి కూడా సరిగా వస్తలేదు కదా, చాలా బిగ్గర అయింది భూమి, ఆరిపోయింది బాగా.
అవును, గట్టిగా అయింది. ఉమ్. అవును.
వర్షం పడితే బాగుంటుంది కలుపు తీయాలంటే.
ఉమ్. ఉబ్బరిస్తుంది మరి, పక్కగా అవుతుంది.
అవును, ఈరోజు జర ఉబరిస్తుంది కదా, చెమటలు వచ్చేస్తున్నాయి.
ఆ.
వస్తుంది వర్షం, ఈరోజు అన్న వస్తుంది, రేపన్న వస్తుంది.
ఉమ్.
నాకు తెలిసి ఈరోజు వస్తుంది, ఉబరిస్తుంది చాలా కాబట్టి.
ఉమ్.
మనం కలుపు మిషన్ దొబ్బడం కలవడం తర్వాత ఇక చెట్లు చూడు వాడిపోతున్నాయి చూడుగా, అంటే వేర్లు కదులుతున్నాయి కదా దొబ్బేటప్పుడు.
ఉమ్. వేరు కదులుతుంది. ఉమ్. అయినా కలుపు పెద్దగా అయింది కదా.
చాలా పెద్దగా అయింది ఇక్కడ, ఐదారు సార్లు కలవకున్నాం కదా ముందు, పెద్దగా అయింది కలుపు ఇక్కడ.
ఉమ్. చెట్టు పొంటే ఉంది కలుపు. అంటే ఈ చెట్టు కదా, దీని పొంటే ఉంది, అది వీకేసరికల్లా ఇది కదులుతుంది.
సాళ్ళనే ఉంది, సాళ్ళు ఉంది, ఒక్కొక్క దగ్గర చెట్టులోనే కలుపు ఉంది.
ఆ.
కలుపు విక్కినప్పుడు చెట్టు కదిలిపోతుంది.
అవును, అట్లా చెట్టు కదులుతుంది.
వాటర్ వేయాలి, లేదంటే చెట్లు చచ్చిపోతాయి.
ఉమ్.
ఇప్పుడు స్వప్న అయితే షెడ్ క్లీన్ చేస్తుంది. నిన్న మొన్న చేనుకు రాలేం కాబట్టి షెడ్డు ఎక్కడికక్కడ గలీజ్గా అయింది, ఎక్కడికక్కడ చెత్త గడ్డి ఎక్కడికక్కడ ఉంది అంతా అయితే ఇప్పుడు క్లీన్ చేస్తుంది స్వప్న. ఒక దగ్గర కుప్ప కొట్టేసి అంటి పెట్టేస్తుంది.
ఆ. అట్లేటుందా?
ఉంది షెడ్లో ఉంది, తీసుకొస్తా. అవి ఆడ కూడా ఉంది చూడు. మొన్న ఈవినింగ్ టైంలో ఆవులను అక్కడ కట్టేసిన, ఆ కడి దగ్గర అక్కడ కూడా గడ్డి ఉంది, అది కూడా తీసుకొచ్చి ఇక్కడే అంటు పెట్టేస్తా అంతా. ఈ పెండను కొద్దిగా ఎంకి సైడ్ వేయాలిరా ఎరువు ఇక్కడ, ఇక ఎందుకంటే షెడ్ ముంగల్కి వస్తుంది ఇది, అక్కడ బ్యాక్ సైడ్ వేయాలి.
అవును.
అంటే ఇంత క్లీన్ చేసి ఇప్పుడంతా తీసుకుపోయి కరియట వేస్తాం కదా మనము, ఆ కరియట్లు వేసేస్తాం ఇంత తీసుకుపోయి రెండు మూడు ట్రాక్టర్లు అయితే.
అవును. ఆ.
నెక్స్ట్ టైం అయితే అక్కడ వేయాలి.
అవును.
ఇక్కడ వేయడం వల్ల ఏమవుతుందంటే షెడ్ ముంగల్కి వస్తుంది ఇది రాంగ రాంగ, మనకు గలీజ్గా అనిపిస్తుంది కదా, రోజు క్లీన్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది.
ఆ. అవును.
అట్లయితే
అంటే ఈ పెంట తీసినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడే వేస్తున్నాం.
అక్కడ వేయాలి,
ఉమ్. ఆ రాను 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 ఇంత ముందరికి వస్తుంది.
ఇక్కడ వస్తుంది అది. అంటే మనం వేసుకుంటూ వేసుకుంటా ఇక్కడ వస్తున్నాము, అట్లా అవుతుంది.
పెరుగుతున్నాం. ఆ.
అక్కడ ఇంకికే వేయాలి.
అవును.
ఓకే, గది క్లీన్ చేసి దాంట్లో పెట్టేస్తా, మెల్లగా మెల్లగేసి. ఇంకుందా?
వదిలే, ఇంకా తిందాం, ఇంకా కడుకొచ్చుకోపో, ఆకలి అవుతుంది. గడ్డి అది ఏంటిది? ఇన్లేసి గడ్డి కాదా అది? ఎరువా? అంటుకోపోతే నీట్గా కనిపిస్తుంది ఇప్పుడు.
అవును, బాగా. బావ అయితే పొయ్యిల కట్టెలు తీసుకోతుండే ఇంటికి.
కట్టెలు వేసి వస్తా, ఓకేనా?
తొందరరా బావా.
కట్టెలు వన్ సైడ్ అయినట్టు కనిపిస్తున్నాయా?
ఏంలే, మంచిగానే ఉన్నాయి.
మంచిగానే ఉన్నాయా? సరే పోతున్నా, తొందరగా.
సరే.
పొయ్యిల కట్టెలు ఇంటి దగ్గర వేసి వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఆవులను మేపుతుంది. ఇక్కడ వర్షానికి ఎగురొచ్చిన గడ్డి ఇదంతా. ఆవులు అయితే చాలా ఇష్టంగా తింటున్నాయి ఈ గడ్డిని. మనం వేసే మేత చొప్పల కంటే ఈ గడ్డి చాలా స్వీట్గా ఉంటుంది. ఇప్పుడిప్పుడే వర్షానికి మొలిసింది కాబట్టి గడ్డి చాలా స్వీట్గా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటుంది. లేత లేత గడ్డి కదా, చాలా ఇష్టంగా తింటాయి ఆవులు. చూడండి ఎంత బాగా తింటున్నాయి గడ్డిని. నాయన సూపర్ నేపియర్ గడ్డి కూడా కట్ చేసేసిండు ఆవులకి. ఇక్కడ కోడెదూడకి, అక్కడ ఆవులకు కూడా వేసేసిండు. గడ్డి ఇప్పుడే కట్ చేయొద్దంటే నాయన, కట్ చేయడానికి వచ్చిందా గడ్డి?
వచ్చింది ఇక గట్టి చేస్తారు, రోజు చేస్తే తింటాయి.
రోజు కట్ చేయాలన్నా ఇడికెళ్ళిగా?
రోజు కట్.
గడ్డి కట్ చేయడానికి వచ్చింది కాబట్టి నాయన ఈరోజు అయితే ఇక్కడ కట్ చేసిండు. ఇంకా ఈ రోజు నుంచి రెగ్యులర్గా గడ్డి కట్ చేసి ఆవులకి వేయాలి. ఆవులు చాలా బలంగా అవుతాయి ఈ గడ్డి తినడం వల్ల. సూపర్ నేపియర్ మంచి స్వీట్స్ ఉంటాయి, బాగా చక్కెర గుణాలు చాలా ఉంటాయి కాబట్టి ఇంకా ఆవులకైతే చాలా మంచిది గడ్డి అది. ఇంకా స్వప్న అయితే అక్కడ కల కరివేపాకు తీసుకురావడానికి వెళ్ళింది. ఒకసారి అక్కడికి వెళ్దాం.
స్వప్న అయితే కరివేపాకు తెంపుకోవడానికి చాలా ఆలోచిస్తుంది. ఎందుకంటే కరివేపాకు తెంపితే చెట్టు పెరగదంట, అందుకోసమని భయపడుకుంటూ భయపడుకుంటూ తెంపుతుంది. నీకు ఒకటి తెలుసా, కరివేపాకు నువ్వు ఎంత తెంపితే చెట్టు అంత చిగురిస్తుంది, అంత పెరుగుతుంది అది.
చెట్టు అంత అని ఇంతకుముందు గిన్నె వేసినావు, అట్లే దింపిన ఇంటి దగ్గర కట్టెలాగా అయింది.
ఇంటి దగ్గర గురించి నువ్వు భయపడుతున్నావు. ఇంటి దగ్గర మనము ఎట్లా అంటే దానికి నీడ వస్తుంది ఇంటికాడ, అర్థమవుతుందా? చెట్టుకు ఇంటికాడ నీడ వస్తుంది కాబట్టి చెట్టు గ్రోత్ వస్తలేదు, అది కుళ్ళిపోతుంది. వాటర్ వేస్తున్నాము, నీడ అవుతుంది, చెట్టు ఏడ ఇటు పెరుగుతుంది ఇంకా.
చేను దగ్గర అయినా
అందుకని చేను దగ్గర అట్లా కాదు కదా, చేను దగ్గర ఎప్పుడు ఎండ ఉంటుంది, దానికి అప్పుడప్పుడు వాటర్ పోస్తే చెట్టు ఆటోమేటిక్గా గ్రోత్ వచ్చేస్తుంది. నిజంగా కరివేపాకు కొందరు చెట్లు ఉంటాయి కదా, మండలు పటాపటి ఇరిచేస్తారు, అది చూసి షాక్ అవుతావు నువ్వు. ఇంకా
కరివేపాకు కాయలు కాసింది.
చూద్దాం. వావ్ కదా, ఇదే కాయ. ఈ మొలకలు వస్తాయి ఎట్లా నాకు అర్థమవుతలేదు.
ఏమో తెలియదు మరి,
వస్తుండొచ్చు మరి.
అంటే ముదిరింది ఈ చెట్టు.
చెట్టు ముదిరింది, కొమ్మ ముదిరింది, చాలా రోజులు అయింది కదా పెట్టి. ఆ మధ్యలోనేమో వాటర్ లేక చెట్టు ఖరాబ్ అయింది సమ్మర్లో.
అట్లా
మొన్న మొన్న వాటర్ వేయడం వల్ల వర్షానికి కొద్దిగా మంచిగా అయింది.
ఇటున్నాయి
ఈ చెట్టు దీనికి తెంచావా? కింద ఉన్నాయి కదా.
ఏమో అంటే ఒక్కరోజు తీసుకుపోతే ఉట్టి ఎండిపోతున్నాయి.
ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది కాబట్టి తీసుకో, ఇంటికాడ పెడితే ఆరిపోయి ఖరాబ్ అయిపోతున్నాయి.
అదే కొంచెం కొంచెం
అరే ఈరోజు రెండు రోజులకు అవసరమయ్యేటట్టు తీసుకుంటున్నావు అన్నట్టు. సరే పట్టు, నువ్వు చేనుకు రాకున్నా నేను వచ్చినప్పుడు అయినా కాల్ చేసి తెస్తా కదా, నీకు అవసరం వచ్చే కాడికి తీసుకో మరి, ఎక్కువ ఎందుకు.
ఇవి చూడు ఎంత మంచిగా వచ్చినాయి.
పెద్దగా ఉంది కదా కొమ్మ, అట్లా ఉండాలి కదా కొమ్మలన్నీ.
అవును.
ఒక పని చేయాలి, దీని కింద చూడుకో మొత్తం గడ్డేసింది, గడ్డి అంతా క్లీన్. రేపు మనము రేపు ఏం వర్క్ ఉంది మనకు అసలు?
రేపా?
ఆ కలవడానికి వస్తలేదు, అది దంతే వస్తలేదు, గట్టిగా ఉంది.
అవును.
అందుకని ఏం చేద్దాం, రేపు ఏం పని లేదు, జొన్న చేను కలవడానికి చిన్నగా ఉంది మొలకలు, కలుస్తుంటే అవి కూడా పోతాయి, వాడిపోతాయి.
అవును.
అందుకేం పని లేదు కాబట్టి రేపు చేనుకు వచ్చిన తర్వాత ఈ కరివేపాకు దగ్గర, ఈ జామ చెట్టు దగ్గర సాఫ్ చేయాలి, క్లీన్గా చేయాలి. కింద ఇట్లా కుండీలాగా కట్టేస్తే వాటర్ పోసుకోవడానికి బాగుంటుంది, ఆ చెట్లు కూడా గ్రోత్ వచ్చేస్తాయి.
సరే.
సరేనా?
చాలా మస్తు అవుతుంది.
చాలదా చాలదా. పుదీనా బోర్ దగ్గర దా నుంచి వస్తుందా, అటు నుంచి వస్తుందా ఈజీగా.
అక్కడ సైడ్ ఉంది, ఇటు నుంచి వస్తా.
గడ్డి చూడు మొత్తం ఎక్కడ పడితే అక్కడ గడ్డి వరాలకి. ఆడ బీళ్ళు ఇప్పటి వరకు గడ్డి మేపినా కదా ఆవులను, ఎంత ఇష్టంగా తింటున్నాయి తెలుసా. పచ్చి గడ్డి మంచిగా ఈరొచ్చింది వర్షానికి, అవి తింటుంటే కర్ర కర్ర సౌండ్ వస్తుంది, ఇట్లా వీకుతున్నాయి కదా కొరికి, మస్తులు అనిపిస్తుంది అసలు.
లేతగా ఉండొచ్చు మంచిగా. అవును.
ఇక్కడ ఉండగా చెట్టు బాగా ఇట్లాకెళ్ళి కూడా ఉండే ఉన్నాయి కదా.
ఇంకెక్కడ ఉండే
ఇక ఇక్కడ ఇట్రా ఇట్రా ఇగ్గా <laughs> ఈ గడ్డిలోనే మొలిచినాయి ఇవి. అంటే మనం బోర్ దగ్గర పెడితే బోర్ దగ్గర పెడితే ఆ నుంచి ఆ నుంచి ఆ నుంచి పాకుట పాకుట ఈడి వరకు వచ్చింది లాస్ట్ చివరిగా.
ఈడి వరకు వచ్చింది.
కొమ్మలు కొమ్మలు తెంపేసుకో, ఏం కాదు, ఇది మస్తుంది. ఈ గడ్డి కూడా క్లీన్ చేయాలి ఒకసారి. ఏమంటారు, పుదీనా కొత్తిమీర?
పుదీనా.
పుదీనా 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 చూపెట్టు ఒకసారి. పుదీనా ప్లస్ కరివేపాకు రెండు తీసుకుంటున్నాం అన్నట్టు. కొమ్మలు కొమ్మలు బాగున్నాయి, తెంచేసుకో. ఇంటి దగ్గర పెడితే వస్తలేదు కదా ఇది కూడా.
వస్తలేదు అంటే వచ్చింది, అది కొంచెం ఇగురు రాగానే నేను కూరలకు తెంపేసిన.
ఇంటి దగ్గర నుంచి తెంపేసుకున్నావు. ఇక అట్లా వేస్తే చెట్లు పెరుగుతాయి అసలు. మరో కొమ్మ తీసుకో ఇంటి దగ్గర పెడదు. అంటే పగులు పెట్టాలా, అంటే ఎండకెట్టాలా?
ఏం లే,
ఎప్పుడు పెట్టినేం కదుగా.
ఎప్పుడు పెట్టినా ఏం కాదు,
తీసుకుంటావు తర్వాత వర్షం వచ్చినప్పుడు పెడదాంపా.
రేపు తీసుకుంటాలే.
సరేపా.
ఇంకొంచెం తీసుకుంటా, ఈడ బోర్డు దగ్గర ఇంకా మంచిగా
ఆడ బాగుందా బోర్ దగ్గర? ఇక్కడ కూడా ఉంది కానీ కనిపిస్తలేదు కదా సరిగా.
గడ్డి ఉంది కదా, గడ్డిలో కనిపిస్తుంది.
ఇక్కడ ఉంది కదా, చాలా ఉంది మొత్తం అదే. ఇక్కడ ఒక చెట్టు పెట్టి మొత్తం పీకేస్తావు ఇంటికాడ. కూరకు అవసరం ఉంటే చెట్టు మొత్తం అట్లే పీకేస్తావు. ఇంకా అదే కొమ్మలు చిలిమేసినావు నువ్వు పెట్టింది కదే ఒకసారి.
చెట్టు వీకేయలేను, ఇట్లా చిమ్మేసిన కదా,
ఇది గిట్లాంటిది ఒక కొమ్మ పెట్టినావు ఇంటికాడ, దీనికి కొంచెం ఎగురు వచ్చి ఉంటుంది.
దానికి ఇంత ఇగురు వచ్చింది,
కూరకు అవసరం వచ్చి ఏం చేసినావు, దీనికి అని వీకేసినావు. ఇంకా చెట్టు ఉంటుందా మరి?
పోయింది.
గట్లే చూడు తెలివి. ఇంకా చేనుకు రెగ్యులర్ వస్తుంటాము, నువ్వు రాకపోయినా మాకు కాల్ చేసినా కూడా తీసుకొస్తాం.
చాలిగా.
చాలా చాలా మరి ఎక్కువ ఎందుకు తీసుకుంటావు, వేస్ట్గా అయిపోతాయి, వేస్ట్గా ఆరిపోతాయి అవి.
ఈ వర్షాకాలం ఇంకా మంచిగా అవుతుంది పుదీనా.
వర్షాకాలం ఇక్కడ కదా పూల దగ్గర చాలా బాగా అవుతుంది. కరివేపాకు కానీ పుదీనా కానీ చాలా బాగుంటాయి.
మంచిగా జామ చెట్టు కాడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది.
కూరగాయలు కూడా తాజా తాజాగా ఉంటాయి. చేను కాడ ఎట్లా దొరుకుతాయి? వర్షాకాలం ఎండ తగలదు కూరగాయలకు కాబట్టి అస్సలు వాడిపోవు.
మంచిగా
రెండు మూడు రోజులు వాటర్ కట్టడం లేట్ అయినా కూడా కూరగాయలు మంచిగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి.
మంచిగా ఉంటాయి. వర్షాకాలం వాటర్ కట్టవలసిన అవసరమే ఉండదు.
వాటర్ కట్ట మనం రెండు మూడు రోజులు లేట్గా కట్టినా నడుస్తుంది. వాటర్ కట్టకున్నా కూడా వర్షం పడినప్పుడు ఫుల్గా తడుస్తుంది కదా, భూమి మొత్తం పచ్చిగా ఉంటుంది కాబట్టి కూరగాయలు కూడా మంచిగా ఉంటాయి, తాజాగా వస్తాయి అవి.
అవును.